Hello guys, welcome back to my YouTube channel. నేను మీ అమ్ము.
నేను మీ తరు.
సో ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ స్పెషల్ స్పెషల్ వీడియో ఏంటంటే, మన తెలంగాణ స్టేట్లో బోనాలు సెలబ్రేషన్ జరుగుతుంది కాబట్టి, ఆషాఢం నడుస్తుంది కాబట్టి, సో ఇవాళ బోనాలు చేయడానికి వెళ్ళబోతున్నాం అనమాట. సో లాస్ట్ ఇయర్ మీరు మా వ్లాగ్ పెట్టాను నేను, బోనాలు వ్లాగ్, మా కనే పుట్టిన ఫస్ట్ బోనాలు సెలబ్రేషన్ అని. సో ఇది కూడా బోనాలు సెలబ్రేషనే. సో ఇది మేము చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాం అనమాట. సో మేము అందరం గ్యాదర్ అయ్యి అక్కడ సెలబ్రేట్ చేయబోతున్నాము.
సో గాయ్స్, ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. అండ్ ఫైనలీ రీచ్ అవ్వగానే అత్తమ్మ వాళ్ళు బోనం అంతా రెడీ చేసి పెట్టేసినారనమాట. సో తినొచ్చేసి మా చిన్న అత్తమ్మ అనమాట. రిసీవ్ చేసుకొని కాళ్ళకి పసుపు రాస్తుంది. సో మన ఇంట్లో ఏ పూజము ఏ శుభకార్యం జరగాలన్నా మనం పసుపు రాసుకొని స్టార్ట్ చేస్తాం కాళ్ళకి. వీళ్ళిద్దరు వచ్చేసి మా అత్తమ్మలు అనమాట. హాయ్ చెప్తున్నారు. సో మమ్మీ ఇచ్చే రియాక్షన్ ఇది చూడండి ఒకసారి. This is the milestone of this vlog అని చెప్పొచ్చు. సడన్గా అట్లా చేసేసింది.
సో గాయస్, మీకు చెప్పినట్టు ఇప్పుడైతే మేము మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక్కడ బొల్లారం దగ్గర. సో బోనాలు స్టార్ట్ అయిపోతుంది హడావిడి. So don't skip the video, video మొత్తం చూడండి కంప్లీట్గా. మా హడావిడి అల్లరి అంతా చూసేసేయండి. So finally let's get into our video.
So guys, ఇప్పుడైతే నేను బోనం ఎత్తుకుంటున్నాను అనమాట. సో తినొచ్చేసి మా చిన్న మామయ్య, ఇందాక అత్తమ్మ చూపెట్టినారా వాళ్ళ హస్బెండ్ అనమాట. సో ఫైనల్గా అందరు రాగానే బోనం అంతా రెడీ అయిపోయింది కాబట్టి, సో అందరం కలిసి గ్యాదర్ అయ్యి టెంపుల్కి వెళ్ళి బోనం అమ్మవారికి సమర్పించాలనేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. అమ్మవారి దయ అనుకోవచ్చేమో కానీ వర్షం మాత్రం మా అంటే బోనం తగ్గట్టు పడుతుందన్నమాట. అంత ఎక్కువ కాదు, అంత తక్కువ కాదు. సో ఇలాంటి వర్షం పడడం కూడా అదృష్టం, ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి అని అంటారు కదా. సో అలా అనుకొని వెళ్ళినాం, కానీ తడిసినట్టు అనిపించలేదన్నమాట. సో ఫైనల్గా ఇంటి నుంచి 2 బోనాలు వచ్చినాయి. సో బోనాలు ఎందుకు అంటే లైక్ అమ్మవారికి మనం సంతోషాన్ని చేసుకుంటాము, మనకి ఏదైనా కోరికలు నెరవేరితే చేసుకుంటాము. సో మీకు తెలుసు కదా, నేను ప్రీవియస్లీ అంటే 2-3 టైమ్స్ నుంచి బోనం ఎత్తుకునే వస్తున్నాను అనమాట మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి. సో ఇది నేను పెద్ద బోనం ఎత్తుకున్నాను అనమాట. ఈ పెద్ద బోనం వచ్చేసి మనము నల్ల పోచమ్మ తల్లికి సమర్పిస్తున్నాము. అండ్ ఇంకో చిన్న బోనం వచ్చేసి ఎల్లమ్మ తల్లి అనమాట. సో ఫైనల్గా బోనం దించేసినాక ఆ పవర్ అనేది వెళ్ళిపోయింది అన్నట్టు అనిపించింది అనమాట. మళ్ళీ ఆ వైబ్ అనేది బోనం ఎత్తుకున్నప్పుడే తెలుస్తుంది, అంత పవర్ఫుల్ ఉంది బోనం ఎత్తుకుంటే. సో ఫైనల్గా అమ్మవారికి బోనం సమర్పించాము. అండ్ మా కన్నయ్య కూడా అంత డిఫరెంట్గా చూస్తున్నాడు. అమ్మవారిని చూడండి ఎంత బాగుందో.
సో గాయ్స్, అమ్మవారికి అన్నీ సమర్పించుకొని మంచి కోరికలు నెరవేర్చుకోవాలనేసి మళ్ళీ మొక్కి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ బోనం చేస్తామమ్మ అన్నట్టు కోరుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తామన్నమాట. సో సంతోషపడాలి అమ్మవారు మనం చేసే దాంట్లో. ఇక్కడ వీడియోలో గమనించారా, బోనం తీసుకుని వెళ్ళేటప్పుడేమో వర్షం పడ్డది, మళ్ళీ బోనం ఇంటికి తీసుకొచ్చేటప్పుడేమో అసలు ఒక్క చుక్క కూడా పడతలేదు అనమాట. సో అమ్మవారి ఆశీస్సులు అని చెప్పొచ్చు.
హాయ్ చెప్పు, hi, hi. Hi.
So ఫైనల్గా ఫోటో తీసుకోవడం కోసం అనేసి నిల్చున్నాం అనమాట. సో బోనాలు చేసినాక ఆబ్వియస్లీ ఫోటోలు దిగాలి. అండ్ మా హస్బెండ్ని తీసుకోవాలని మర్చిపోయినాను. సో ఇప్పుడు మా తమ్ముడికి గైడ్ చేస్తున్నాను అనమాట, వీడియో అక్కడ నుంచి తీయాలని. సో ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ సాక పోస్తున్నారు ఇంట్లోకి రావడానికి. అండ్ సాక పోసి మొక్కి ఇంట్లోకి వెళ్తామన్నమాట. So as we do, everyone knows that వెళ్ళేటప్పుడు సాక పోస్తారు అండ్ వచ్చేటప్పుడు కూడా సాక పోస్తారు.
వాళ్ళ చెల్లె.
<laughs> సేమ్ యాజ్ it is ప్లేస్లో పెట్టేసేసి ఇంకా మిగతా పనులన్నీ చేసేసుకోవాలి. లైక్ సో ఇప్పుడు ఇది the special task అనమాట. అంటే ఫేవరెట్ థింగ్ ఏంటంటే బోనాలు అంటే ఆబ్వియస్లీ ముక్క చుక్క ఎవ్రీథింగ్. సో ఇప్పుడు మేమందరం గ్యాంగ్ అంతా కూర్చొని తినడానికి స్టార్ట్ చేసినాం అనమాట. So this is the most favourite thing, ఎందుకంటే ఆ రోజు వండిన వంటకాలు చాలా చాలా స్పెషల్గా ఉంటాయి అనమాట. మళ్ళీ మళ్ళీ ఆ టేస్ట్ రాదు. సో గైస్, ఫైనల్లీ ఇదన్నమాట మా బోనాలు celebrations. Do like, share and subscribe to my channel. Comment చేయండి మీ బోనాలు ఎలా సెలబ్రేట్ చేశారు. And guys, thanks for watching this video. Bye.